This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, present నేను royal dairy farm దగ్గర ఉన్నాను. ఈరోజు హర్యానా నుంచి లోడ్ వచ్చింది. ఈ లారీలో లోడ్ వచ్చింది గేదెలు. వివరాలు అడిగి తెలుసుకుందాము, ఎన్ని గేదెలు వచ్చాయి మొత్తము. బ్రదర్, ఒకసారి మీ పేరు, డైరీ ఫామ్ అడ్రస్, ఈరోజు ఏ లోడ్ వచ్చింది, ఎన్ని గేదెలు వచ్చాయి, ఒకసారి మొత్తం వివరాలు చెప్పండి.
నా పేరు ఫైజల్ అండి. అందరికీ హాయ్. ఇది మామిడిపల్లి రోడ్డు, శంషాబాద్, ఆ, వెంకనాయుడు ఫామ్,
వెంకయ్యనాయుడు ఫామ్ పక్కన. అన్న, ఈ రోజు లోడ్ ఏమొచ్చినాయి అన్న?
హర్యానా ఇంకా ముర్రా వచ్చింది అన్న.
హర్యానా ముర్రా.
హర్యానా ముర్రా గేజ్లు పది వచ్చినాయి అన్న.
ఎన్ని వచ్చినాయి అన్న గేదెలు? పది వచ్చినాయి.
అవును
భయ్, ప్రజెంట్ రేట్లు లీస్ట్ రేట్ ఎంత ఉన్నాయి భయ్? హైయెస్ట్ రేట్ ఎంత ఉంది?
అన్న, ఇది మన ప్రజెంట్ అయితే మనకు ఎయిటీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు లీస్ట్ రేట్ ఉంది. ఇప్పుడు ఇది ఎండాకాలంలో వచ్చేసి మనకు వన్ ల్యాక్ వన్ సెవెంటీ వరకు ఉంటుంది, లక్ష డెబ్బై వరకు ఉంటుంది.
లక్ష డెబ్బై వరకు ఉన్నాయి.
ఇంకా మన దగ్గర ఉన్నది నంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయన్న మూడు బ్రీడ్లలో. మీరు ఎనీ టైం వచ్చి చెక్ చేసి ఇక్కడ ఉండి మన అకామిడేషన్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం మనం. మీరు చెక్ చేసుకొని పాల క్వాలిటీ కూడా మనం అంటున్నాము పన్నెండు లీటరు, కానీ మన పది లీటర్ మనం గ్యారంటీ ఇస్తున్నాము. దాని గురించి మీరు సాటిస్ఫై కావాలంటే మనం అకామిడేషన్ ఇస్తున్నాము. మూడు నుంచి నాలుగు రోజులు మీరు ఉండి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా మన మన దగ్గర ఫెసిలిటీ ఏమున్నాయంటే మన కస్టమర్కి, మన రైతులకి అందరికీ మనము గ్యారంటీ ఏమి ఇస్తున్నామంటే వాళ్ళు తీసుకుపోయిన తర్వాత వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయితే కూడా దానికి మనం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాము.
ఓకే
అంటే ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది మనది.
ఓకే ఒకవేళ వీళ్ళు పాలు పద్నాలుగు లీటర్లు పదహారు లీటర్లు అట్లా పాలిచ్చే గేదెలు కూడా ఉన్నాయి. మీకైతే మినిమం అయితే పది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారు. ఇన్ కేసు తీసుకుపోయిన తర్వాత అది ఒకవేళ పది పది రోజుల లోపల మీకు పది లీటర్ల కింద పాలు ఇవ్వకపోతే గేదెను మార్చి గేదెను కూడా ఇస్తామనేసి అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. అన్న, ఇక్కడ royal dairy farm లో ఏ ఏ బ్రీడ్లు గేదెలు ఉంటాయి అన్న ఇక్కడ?
మన దగ్గర ఇక్కడ ప్రజెంట్ మూడు బ్రీడ్లు ఉన్నాయన్న, జాఫరాబాది, బన్నీ, ఇంకా ముర్రా, హర్యానా ముర్రా.
హర్యానా ముర్రా. ఈ మూడు బ్రీడ్లు రెగ్యులర్గా ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, రెగ్యులర్ ఉంటాయి.
ఈ ఈ మూడు బ్రీడ్లు రెగ్యులర్ ఉంటాయి. అవునన్నా.
మళ్ళీ రేపు ఒక లోడ్ వస్తుందంట కదా, రేపు ముర్రా వస్తుంది కదా,
ఆ రేపు ముర్రా లోడ్ వస్తుంది అన్న.
ముర్రా లోడ్ వస్తుంది.
అవును.
సో చూసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు నిన్న వచ్చేసి ఒక జాఫరాబాద్ లోడ్ వచ్చింది, ఈ రోజు ఒక హర్యానా ముర్రా లోడ్ వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ రేపు కూడా ఒక ముర్రా లోడ్ వస్తుంది అనేసి చెప్తున్నారు. గేదెలు చూద్దాము.
ఇవన్నీ హర్యానా నుంచి వచ్చాయి ఈ రోజు లోడ్లో గేదెలు. తర్వాత మనం ఒక్కొక్క గేదె గురించి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఎన్ని లీటర్లు పాలిస్తుంది, రేటు ఎలా చెప్తున్నారు, ఎన్నో ఈత గేదెలు, మొత్తము ఒక్కొక్క గేదెను బయటికి ఇప్పించి అడుగుదాము. ఫస్ట్ అయితే ప్రజెంట్ ఉన్న గేదెలు చూద్దాము. రాయల్ డైరీ ఫామ్లో ఏ ఏ గేదెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయని చెప్పేసి. రాయల్ డైరీ ఫామ్లో టాప్ త్రీ బ్రీడ్స్ అయితే రెగ్యులర్గా అమ్మకానికి ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా పాడి గేదెలు ఉంటాయి. రెగ్యులర్గా ఇక్కడికి లోడ్స్ వస్తూనే ఉంటాయి.
ముర్రా, ముర్రాలో హర్యానా ముర్రా, బన్నీ, జాఫరాబాది ఈ మూడు బ్రీడ్లు ఉంటాయి. రేర్గా మాత్రం మీకు బూరి, మినీ జాతి ఈ రెండు జాతి మాత్రం అప్పుడప్పుడు వస్తుంటాయి లోలో ఒకటి రెండు. ముర్రాలో ఒక్కోసారి పంచకళ్యాణి మిక్స్ అయిన గేదెలు కూడా ఉంటాయి. జాఫరాబాదీలో పంచకళ్యాణి మిక్స్ అయిన గేదెలు ఉంటాయి. బ్రీడ్ల విషయానికి వస్తే ఆ మూడు బ్రీడ్లు ఉంటాయి, ముర్రా, జాఫరాబాదీ, బన్నీ. రేర్గా మాత్రం మీకు మినీ, బూరి జాతి గేదెలు రేరుగా వస్తుంటాయి లోల్లో అప్పుడప్పుడు మాత్రమే. గేదెలు చూసుకోవచ్చు, వాటి కాప్స్ ఫ్రంట్లో ఉన్నాయి ముందర. ఇక్కడ ఒకటి బూరి జాతి గేదె ఉంది. ఎవరికైనా కానీ పాలిచ్చే గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine one triple zero seven zero one double zero, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే లొకేషన్ పంపిస్తారు, లొకేషన్కి వెళ్ళి తీసుకోవచ్చు.
అని ఇప్పుడు మీరు హర్యానాకి హర్యానా గేదెలు తెప్పించారు కదా, ఇప్పుడు ఎట్లన్నా మీరు హర్యానాకి వెళ్ళి అక్కడ రెండు మూడు పూట్ల పాలు చూసుకొని అక్కడ లోడ్ చేస్తారా హర్యానాలో?
అవునన్న, మేము పర్సనల్గా అక్కడ హర్యానా పోయి అక్కడ ఉండి మనం చెక్ చేసుకొని మన మాల్ లోడ్ చేపించి తీసుకొస్తామన్న అక్కడ.
ఓకే, అక్కడ మీరు దగ్గరికి వెళ్ళి ఒక రెండు మూడు మూడు రెండు మూడు పూటలు అక్కడ మీరు పాలు చూసుకున్న తర్వాతనే అక్కడ లోడ్ చేస్తారు హర్యానాలో.
అవునన్న, అక్కడ చెక్ చేసుకొని మేము రెండు మూడు రోజులు ఉండి ఉండి చెక్ చేసుకొని లోడ్ ఎక్కించి తీసుకొస్తామన్న.
అక్కడ చూసుకుని ఉంటారు, తీసుకొస్తారు.
అవును
ఇప్పుడు ఈ జాఫరాబాదీ బన్నీ గుజరాత్ నుంచి వస్తాయా?
అవునన్న,
ఇవైతే హర్యానా నుంచి వస్తాయి. ముర్రా
ముర్రా హర్యానా నుంచి వస్తుంది, జాఫరాబాది ఇంకా బన్నీ ఏందో గుజరాత్ నుంచి.
గుజరాత్ నుంచి తీసుకొస్తారు.
అవునన్న,
ఈ హర్యానా ముర్రా జాతి గేదె ఈ రోజు లోడ్ లో వచ్చింది అన్న. ఇది ఎన్నో లాక్టేషన్ గేదె అన్న?
రెండు లాక్టేషన్ అన్న ఇది.
సో చూడొచ్చు, ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. ప్రజెంట్ ఎన్ని లీటర్లు పాలు ఉన్నాయన్న దీని దగ్గర?
దీనిలో పన్నెండు లీటర్ పాలు వస్తుంది అన్న.
ప్రజెంట్ తయారున్నాయి.
ప్రజెంట్ ప్రజెంట్ పన్నెండు లీటర్ తయారు వస్తుంది అన్న.
ఓకే, దీని దగ్గర వచ్చేసి ప్రజెంట్ బారా లీటర్లు తయారున్నాయనేసి చెప్తున్నారు. పన్నెండు లీటర్లు పాలు చూసుకోవచ్చు. అయితే మీకైతే ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారు ఇక్కడ గేదెలు తీసుకుంటే. అన్న దీని రేట్ ఎంత చెప్తున్నారు అన్న?
దీని లక్ష ముప్పై వేలు అన్న.
లక్ష ముప్పై వేలు.
అవునన్న,
చూసుకోవచ్చు, రేట్ అయితే వీళ్ళు లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. అంటే వీళ్ళు దగ్గర దగ్గర రేటే చెప్తారు, మరి మీరు డ్రాస్టిక్ చేంజ్ అయితే ఉండదు, కానీ దగ్గర దగ్గర రేట్ ఉంటది. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు రేటు. రెండో అయితే గేదె ప్రజెంట్ పన్నెండు లీటర్లు ఉన్నాయి, పడ్డ సైజ్ ఉంది గేదె అయితే చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. పాలు రెండు లేదా మూడు పూటలు ఇక్కడ పాలు చూసుకునే తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. అన్న ఇది ఎన్నో లాక్టేషన్ అన్న గేదె?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న. ఇది
థర్డ్ లాక్టేషన్. చూడొచ్చు, ఇది మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు, థర్డ్ లాక్టేషన్ బఫెలో. అన్న పాలు ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర ప్రజెంట్?
దీంట్లో పన్నెండు లీటర్ వస్తుంది అన్న పాలు.
పన్నెండు లీటర్లు ప్రజెంట్ దీని దగ్గర పన్నెండు లీటర్లు తయారున్నాయనేసి చెప్తున్నారు గేదె.
అవును,
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రేట్ ఎంత దీని దీని రేటు?
దీని రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేలు అన్న.
లక్ష ముప్పై వేలు.
అవును,
దీని రేట్ వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు, లక్ష ముప్పై వేలు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. అందరికి ఎవరికైనా సరే గేదె కావాలనుకుంటే డైరీ ఫామ్ విజిట్ చేసి అన్ని విధాలుగా చెక్ చేసుకుని తీసుకోమనేసి చెప్తున్నారు అన్న వాళ్ళు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
అన్న ఇంకో గేదె చెప్పాను అన్న.
ఇది ఎన్నో ఈత గేదె అన్న?
ఇది రెండో లాక్టేషన్ అన్న ఇది.
ఓకే, ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. ప్రజెంట్ పాలు ఎన్ని ఉన్నాయి దీని దగ్గర?
దీంట్లో ప్రజెంట్ పన్నెండు లీటర్ పాలు వస్తుంది అన్న.
పన్నెండు లీటర్లు పాలు ఉన్నాయి. సో ఈ గేదె దగ్గర అయితే ప్రజెంట్ పన్నెండు లీటర్లు అయితే పాలు ఉన్నాయి. పాలు ఇంకా ఇప్పుడే ఇవి పచ్చి మీద ఉన్నాయి. ఈయన ఒక వారం పది రోజులు అవుతున్నాయి కాబట్టి ఇంకా పాలు అయితే పెరుగుతాయి. మీకు పది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారు. అది పన్నెండు లీటర్లు ఇచ్చినా పద్నాలుగు లీటర్లు ఇచ్చినా కానీ సరే, అంతే కదా? పది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారు కదా, దస్ లీటర్ గ్యారంటీ ఉంటుంది కదా.
అవునన్న, పది లీటర్ గ్యారంటీ ఇస్తున్నామన్న, పన్నెండు చెప్తున్నాము. మీరు పది లీటర్ మీరు ఉండి చెక్ చేసి తీసుకోవచ్చు
తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. అన్ని కూడా ఇవి వారం పది రోజులు అవుతున్నాయి, ఇంకా పచ్చి మీద ఉన్నాయి. ఇంకా పాలలోకి అయితే దిగలేదు ఇవి. ఇప్పుడు వచ్చింటాయి కాబట్టి ఇప్పుడే పాలు అయితే ఇవ్వలేవు. వచ్చిన తర్వాత ఇంకా మూడు నాలుగు రోజులు అయిన తర్వాత ఇవి రికవరీ అయిపోయిన తర్వాత పూర్తిగా పాలిస్తాయి.
ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Second lactation buffalo, heavy size ఉంది గేదె, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ పన్నెండు లీటర్లు ఉన్నాయంటే దీని దగ్గర పాలు, ట్వెల్వ్ లీటర్స్ పాలు. తర్వాత ఇంకా పెరుగుతాయని కూడా చెప్తున్నారు. గేదె అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇది జాఫరాబాదీ జాతి గేదె అన్న. ఎన్నో లాక్టేషన్ ఎంత అన్న ఇది?
అన్న. ఇది మూడు లాక్టేషన్ అన్న, ఇది Third lactation.
Third lactation. దూద్ ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న అవి? దూద్
ప్రజెంట్ పన్నెండు లీటర్ వస్తుంది అన్న.
పన్నెండు లీటర్లు చూడొచ్చు.
అవును,
ఇది వచ్చేసి ప్రజెంట్ దీని దగ్గర పన్నెండు లీటర్లు పాలు రెడీగా ఉన్నాయంట. జాఫరాబాదీ గేదె నిన్న వచ్చింది లోడ్. ఇది జాఫరాబాదీ గేదెల లోడు, మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. రేట్ అన్న? రేట్ రేట్ ప్రైస్ ఎంత?
ఇది వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అన్న.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చూడొచ్చు.
అవునన్న.
దీని రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు, లక్ష ముప్పై వేలు. మాట్లాడుకోవచ్చు రేటు. దానికి కాఫ్ కూడా ఉంది, దూడ ఇక్కడ చూడొచ్చు, దాని దూడ ఇది. భయ ఏ బ్రీడ్ క్యా భయ?
అన్న ఇది జాఫరాబాదీలో పంచకలి బ్రీడ్ అన్న ఇది.
ఓకే చూసుకోవచ్చు. ఇది జాఫరాబాద్ లో పంచకళ్యాణి మిక్స్ అయింది, జాఫరాబాదీ జాతి. దూద్ భయ, దూద్ కితనా లీటర్?
ఇది
చే చే ప్రజెంట్ ఆరు లీటర్లు పాలు ఉన్నాయంట. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, హెవీగా ఉంది. రేటు భయ?
రేట్ లక్ష ముప్పై వేలు అన్న.
లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు రేటు. ఆరు లీటర్లు ప్రజెంట్ అయితే రెడీగా ఉన్నాయి అనేసి చెప్తున్నారు. దూడ ఉందా అన్న దీనికి? దూడ ఉంది, కాపు కూడా ఉంది అనేసి చెప్తున్నారు. బన్నీ జాతి గేదె బ్రీడు అన్న. దూదు ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న ప్రజెంట్ పాలు ఇది?
దీంట్లో పన్నెండు లీటర్ వస్తుంది అన్న.
పన్నెండు లీటర్లు ఇస్తుందా? ట్వెల్వ్ లీటర్స్ పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు. రేటు కితనా భయ్యా? లక్ష నలభై వేలు చెప్తున్నారు.
లక్ష నలభై వేలు అన్న ఇది.
లక్ష నలభై వేలు చెప్తున్నారు. గేదె కండిషన్ ఉంది, క్వాలిటీ కూడా ఉంది. బన్నీ జాతి గేదె చూడొచ్చు మీరు కూడా.
అని ఇది బ్రీడ్ ఏదన్నా?
ఇది ముర్రాలో పంచకలి అన్న.
ఓకే, ఇది ముర్రాలో పంచకల్లి అనే గేదె. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత పడ్డ ఇది చూసుకోవచ్చు. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న పాలు?
పాలు నాలుగు లీటర్ అన్న.
ప్రజెంట్ దీని దగ్గర నాలుగు లీటర్లు పాలు ఉన్నాయి, ఎనిమిది లీటర్లు తొలిసూటి పడ్డ.
ధర చెప్పడం అయితే లక్ష రూపాయలు చెప్తున్నారు, వన్ ల్యాక్ రూపీస్. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. దాని కాఫ్ ఇది పంచకళ్యాణి కాఫ్ ఉంది, ఫీమేల్ ఆడదోడు ఉంది.
బూరి జాతి గేదె చూసుకోవచ్చు. బ్రీడ్ వచ్చేసి బూరి.
देना हुआ पेप्सी का दूध छः छः लीटर,
ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న పాలు?
Six litre six.
చే చే లీటర్. ప్రజెంట్ ఆరు ఆరు లీటర్లు పాలు ఉన్నాయి.
ఆరు లీటర్.
బూరి జాతి గేదె. రేట్ కితనా భయ్యా?
पाँच दिन पाँच दिन पहले डिलीवरी।
ఆహా, ఐదు రోజులు దూడ దూడ ఉంది.
हाँ,
ఈయన ఐదు రోజులు అవుతుందంట, ఫైవ్ డేస్. రేట్ భయ్యా
वन
చెప్పడం అయితే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు, లక్ష నలభై. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఇది రెండో ఈత గేదె, సెకండ్ లాక్టేషన్ బఫెల్లో. ప్రెసెంట్ ఐదు ఐదు లీటర్లు పాలు అనేసి చెప్తున్నారు, ఫైవ్ ఫైవ్ లీటర్స్, రోజు మీద పది లీటర్లు. రేటు చెప్పడం అయితే లక్ష రూపాయలు చెప్తున్నారు, వన్ ల్యాక్ రూపీస్. చూడొచ్చు గేదెను, పాలు చూసుకొని చెక్ చేసుకొని గేదెను కొనుగోలు చేసుకోవచ్చు అనేసి కూడా చెప్తున్నారు.
అన్న హెచ్ఎఫ్ ఆవులు ప్రజెంట్ రేట్ ఎట్టున్నాయన్న ఇక్కడ?
ఇక్కడ హెచ్ఎఫ్ ఆవులు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ వరకు ఉంది అన్న.
సిక్స్టీ ఫైవ్ అవుతున్నాయి కదా లిస్ట్.
సిక్స్టీ ఫైవ్ లీస్ట్ ఉంది.
సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు వేల కాడి నుంచి ఎనభై ఐదు వేల వరకు ఉన్నాయనేసి చెప్తున్నారు. భయ్యా ఏ గాబన్ అరుణ్ భాయ్ గాబన్ బచ్చా బచ్చా దూద్ కితనా లీటర్ భయ్యా?
बच्चा दीजिए। हाँ, सामने डिलीवरी। अभी तो पेप्सी का दूध है सात लीटर सात लीटर जुन्नू पाल।
సాత్ లీటర్. ప్రజెంట్ జున్ను పాల మీద ఉంది, ఏడు ఏడు లీటర్లు ఉన్నాయనేసి చెప్తున్నారు. ఏ రేట్ కితనా భయ్యా అరుణ్ భాయ్?
Eighty five.
Eighty five, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు రేట్ అయితే. మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే ఏం కాదు. ఇక్కడ నిండు సూడి ఆవులు ఉన్నాయి, పాడి ఆవులు ఉన్నాయి. ఈయన ఒక వారం పది రోజులు పదహైదు రోజులైన ఆవులు ఉన్నాయి. ఒక వారంలో పది రోజుల్లో ఈయన ఆవులు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒక ఎనిమిది ఆవులు ఉన్నాయి అమ్మకానికి. రెండో ఈత ఆవులు, మూడో ఈత ఆవులు ఉన్నాయి. Second lactation and third lactation cows.
Delivery देता अभी सुई है, सुई है।
సుడి చూసుకోవచ్చు.
फर्स्ट बार डिलीवरी देता फर्स्ट।
ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ చూడవచ్చు. ఇది మొదటి ఈత ఆవు అనేసి చెప్తున్నారు. ఈ రోజు ఈ రోజు ఇంత అనేసి చెప్తున్నారు. దూద్ కితనా లీటర్ భయ్యా? అవి ఎక్స్పెక్టేషన్ ట్వంటీ ఎక్స్పెక్టేషన్, ఇరవై లీటర్ల వరకు పాలు ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు.
ये दूध देता तो ट्वेंटी तो देना।
ఆర్డర్ అయితే హెవీగా ఉంది. రేట్ భయ్యా?
इसका rate seventy five.
Seventy five rate, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు.
రాయల్ డైరీ ఫామ్లో లాస్ట్ ఇరవై రోజుల నుంచి ఆవులు తెప్పిస్తున్నారు. ఇక్కడ రెగ్యులర్గా ఆవులు అమ్మకానికి ఉన్నాయి, పాడి ఆవులు, నిండుసూడి ఆవులు. ఎవరికి కావాలనుకున్నా కానీ సరే స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. Thank you.